నేను కూడా ఒక దైవజనురాలు కుమార్తెగా పుట్టాను. నేను అనుకున్నాను, నేను ఒక పాస్టర్ గారు అమ్మాయిని, నేను రక్షణ పొందడం ఏంటి, మాకు రక్షణ రాసిచ్చేస్తాడు యేసుప్రభు అనుకున్నాను. ఇష్టం వచ్చినట్టు జీవించేదాన్ని, అల్లరి చిల్లరగా జీవించేదాన్ని, నా మనస్సు నిండా చెడు ఆలోచనలతో జీవిస్తూ ఉండేదాన్ని, అబద్ధములకు అంతే లేదు నాకు. పాటలు పాడేదాన్ని, సండే స్కూల్లో ఉండేదాన్ని, అందరి చేత ప్రేమించబడేదాన్ని. ఇలాగే ఒకరోజు మీటింగ్లు ఏర్పాటు చేశారు నా తండ్రి గారు కొవ్వూరు అనే ప్రాంతంలో. ఆ రోజు అందరితో, పిల్లలందరితో ఆడుతూ పాడుతూ వారి సరైనటువంటి పాటలంతసేపు కూర్చొని వాక్యం వేసరికి లేచి వెళ్ళిపోతూ అక్కడక్కడ గడుపుతూ ఉండేదాన్ని. ఆ రోజు మా డాడీ అన్నారు, నాన్న నువ్వు వచ్చి కూర్చొని వాక్యం వినాలన్నారు. ఆ రోజు మా నాన్నగారికి భయపడి వచ్చి కూర్చొని వాక్యం విన్నాను. ఆ రాత్రి దేవుడు నాతో సూటిగా మాట్లాడాడు, పాపం వల్ల వచ్చు జీతము మరణం. ఏమనుకున్నావు? ఏ భేదం లేదు. పాస్టర్ గారు అమ్మాయి, రెవరెండ్ గారు అమ్మాయి, బిషప్ గారు అమ్మాయి, ఏ భేదం లేదు. నేను పుట్టు క్రైస్తవురాల్ని, పుట్టు క్రైస్తవుణ్ణి, ఏ భేదం లేదు. అందరూ పాపులే, అందరూ కడగబడాలి ఏసే రక్తం చేత. హల్లెలూయా. రక్షణ పొందాలి. ఆ రాత్రి ఏసే నన్ను సంధించాడండి. ఆ ముందు వరుసలోనే కూర్చొని కుమిలి కుమిలి ఏడ్చాను. నా పాపాలన్నీ నా ఏసై నా ముందుకు తీసుకొచ్చాడు. ఈ రాత్రి నువ్వు చచ్చిపోతే ఎక్కడికి వెళ్తావో తెలుసా? ఘోరమైన నరకంలోకి. ఆ రాత్రి నా జీవితాన్ని ఏసైకి ఇచ్చాను, నా ప్రభుకి నా బ్రతికిచ్చాను. ఆ రాత్రి రక్షణ ఏసై నన్ను రక్షించాడు. నువ్వు చెప్పగలవా? ఏసై నన్ను రక్షించాడని చెప్పగలవా? ఆయన నీ కొరకు రక్షణ సిద్ధం చేశాడు. దయచేసి రక్షణ నిర్లక్ష్యం చేయకండి. అయ్యగారు మరలా వచ్చే సంవత్సరం సభలు పెట్టకపోతారా? నేను రాకపోతానా? మళ్ళీ షకీనా గ్లోరీ లాంటి వాళ్ళు ఎవరో ఒకరు రాకపోతారా అనుకోవద్దు. ఇదే దేవుడు నీకు ఇచ్చిన సమయం. రక్షణ సిద్ధం చేశాడు, పొందుకో. నిర్లక్ష్యంగా ఉండొద్దు, అందుకో. ఒకవేళ దీన్ని నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎంత వెతికినా దీన్ని మరలా నువ్వేం చేయలేవు, పొందుకోలేవు.